హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే మహిళలు ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున ఒక ఏడాదిలో 18,000 రూపాయలనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము పంపిణీ చేస్తామని Adabidda Nidhi పథకానికి సంబంధించి ప్రకటించింది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించి ఎప్పుడెప్పుడు అమలు చేస్తారని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ Adabidda Nidhi పథకానికి సంబంధించి 8,400 కోట్ల రూపాయలను బడ్జెట్గా కేటాయిస్తూ అర్హత కలిగినటువంటి వారందరికీ పంపిణీ చేయడం కోసం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎప్పటి నుంచి ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించినటువంటి డబ్బులు పంపిణీ చేస్తారు, ఎప్పటి నుంచి ఈ పథకానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమవుతుంది, పూర్తి వివరాలతో కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా అయితే వీడియోని చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే మహిళలు కనుక ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని తీసుకువస్తుంది. సో గవర్నమెంట్ నుంచి ఈ యొక్క బెనిఫిట్ అనేది పొందుకోవాలని చాలామందికి కూడా ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారనమాట. సో కాబట్టి దయచేసి మీరు షేర్ చేస్తే సో వాళ్ళందరూ కూడా ఈ బెనిఫిట్ అయితే యూస్ చేసుకుంటారు. సో ఇక మనం లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత Adabidda Nidhi పథకాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చారు. సో ఆయన హామీ ఆయన ఒక్కడే కాదు, కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ పార్టీ నాయకులు కానీ, అలాగే టీడీపీ కార్యకర్తలు కానీ, సో అందరూ కూడా ఏకకంఠంగా చెప్పినటువంటి పథకాలలో ముఖ్యమైనటువంటి పథకాలలో ఈ యొక్క సూపర్ 6 హామీలలో Adabidda Nidhi అనేది చాలా చాలా హైలైట్ అయింది. సో కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా 1500 రూపాయల చొప్పున ఎవ్రీ మంత్ పెన్షన్ రూపంలో కూడా వస్తుంది అన్నట్టు. సో మనకు పెన్షన్ ఏ విధంగా వస్తుందో టంచనగా పింఛనని, సో ఆ విధంగా అన్నమాట. అయితే ఇది పెన్షన్ కిందకి రాదు. గతంలో మనకు వైఎస్ఆర్ చేయూత కింద 45 ఏళ్ల నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన వారికి చేయూత పథకాన్ని అయితే ఇచ్చేవారు. సో దానికి 18,750 రూపాయల చొప్పున 4 ఏళ్లలో 75,000 రూపాయలు అయితే లాస్ట్ గవర్నమెంట్ అయితే ఇచ్చింది. సో దానికి అనుకూలమైనటువంటి పథకం అని చెప్పుకోవచ్చు ఒక మాటలో చెప్పాలంటే. అయితే ఇది 18 సంవత్సరాల నుంచి మనకు 69 అంటే 59 సంవత్సరాల వయసు కలిగిన వారికి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అయితే ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా రోజుల నుంచి మార్గదర్శకాలను నియమించాలని ప్రభుత్వ అధికారులకైతే ఏదైతే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉందో సో వాళ్ళకి ప్రజా సంక్షేమ శాఖకైతే ఆదేశాలు జారీ చేసింది. సో అనంతరం వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ పథకానికి సంబంధించి అర్హుల్ని ఎలా గుర్తించాలనే దానిపైన పూర్తి విధి విధానాలతో కూడినటువంటి ఒక నివేదికనైతే మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి గారికి అయితే సమర్పించారు. సో అందులో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ అయితే మనకు లీక్ అయ్యాయి. సో వాటి ప్రకారం మనం చూసుకుందాం. సో ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి Adabidda Nidhi పథకానికి సంబంధించి డబ్బులు పొందుకోవాలి అనుకుంటారో సో అటువంటి వారిలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వారై ఉండాలి. వయసు విషయానికి వస్తే 18 నుంచి 59 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇక మూడో పాయింట్గా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ పథకానికి ఎలిజిబిలిటీ కావాలి అనుకుంటారో సో అటువంటి వారికి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కానీ మరియు ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎవ్వరు కూడా వాళ్ళ రేషన్ కార్డులు అయితే ఉండకూడదు. ప్రస్తుతం కానీ మాజీలు కానీ సర్పంచులు, ఉప సర్పంచులు, మనకు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్నవారు, సో ప్రజాప్రతినిధులు అన్నమాట. సో వాళ్ళు ఎవ్వరూ కూడా ప్రస్తుతం కానీ మాజీలు కానీ ఈ యొక్క పథకానికి అయితే ఉండకూడదు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి అర్హత సాధించాలి అనుకునే వారికి చాలా అంటే చాలా ప్రాముఖ్యమైన పాయింట్ అండి. క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సిందే, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సిందే. సో క్యాస్ట్ టు ఇన్కమ్ అనే విషయానికి వస్తే సో క్యాస్ట్ వచ్చేసి మనకు SC, ST, BC, minority. So ఈ నాలుగు కేటగిరీలకు సంబంధించినటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తారు. సో మిగిలిన వారికి ఒక్క రూపాయి కూడా రాదన్నమాట. ఇక దీనితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక రూల్ని కూడా మనకు అటాచ్ చేయడం అయితే జరిగిందండి. సో అదేమిటంటే ఎవరికైతే కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే తక్కువ వస్తుందో వారికి మాత్రమే పథకాన్ని ప్రవేశపెట్టాలని సో ఆ యొక్క కరెంటు బిల్లును కూడా అయితే దీనికి అటాచ్ అయితే చేశారన్నమాట. సో ఎందుకు కరెంటుని తీసుకొచ్చి పెట్టారు అని అంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 200 యూనిట్ల వరకు ఎస్సీ ఎస్టీలకు అయితే ఇస్తుంది ఫ్రీగా. సో బీసీలకు అయితే ఇవ్వడం లేదు. కానీ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటువంటి కరెంటుతో పాటు 300 యూనిట్ల కంటే పైన కరెంటు వాడితే దాదాపు మనకు కరెంటు బిల్లు ఎంత వస్తుందో తెలుసా? 5,000, 6,000, 7,000, 10,000 రూపాయలు అట్లాగైతే మనకు దాదాపు 5,000 నుంచి 10,000 మధ్యలో అయితే మనకు పవర్ బిల్ అయితే ఉంటుంది. సో ఈ కరెంట్ బిల్స్ అన్నీ కూడా కలిపితే మనకు నెలకి 5,000 రూపాయలు లేదా 6,000 రూపాయలు అనేది వీళ్ళు ప్రతి నెల కూడా కరెంటు బిల్లుకి వెచ్చిస్తున్నారు అంటే సో వీళ్ళు ఈ కరెంటుని ఏ విధంగా కన్జ్యూమ్ చేస్తున్నారు? సో ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళ ఇంట్లో ఉండాల్సినటువంటి అన్ని ఎలక్ట్రికల్ వస్తువులు అయితే ఉన్నట్లకే. సో కాబట్టి కరెంట్ బిల్ విషయంలో అయితే ఈ యొక్క ఆంక్షను అయితే పెట్టారు. సో వాళ్ళు పేద మధ్యతరగతి దిగువ అంటే బిలో ప్రావర్టీ లైన్ కిందకైతే రేషన్ కార్డు అనేది ఉన్నా సరే వాళ్ళనైతే తీసుకోవట్లేదు అనమాట కరెంటు బిల్లు ఆధారంగా గుర్తించి. ఇక మనకు తర్వాత వచ్చేసి ఈ పథకానికి సంబంధించి అర్హతను మనం పొందుకోవాలి అనుకున్నట్లయితే సో కారు కూడా మనకు ఉండకూడదని మెన్షన్ చేస్తారండి. కారు అంటే 4 చక్రాల వాహనం, వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి కారు ఉండకూడదని చెప్పి చెప్తున్నారు. ఇక మనకు మరొక అప్డేట్ కూడా మనకు దీనికి అటాచ్ చేస్తారు. ఏంటంటే ఎవరైతే ఈ యొక్క ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, అంటే ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళకి ఈ పథకాన్ని ఇవ్వకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఈ పథకానికి సంబంధించి ఎవరైతే బెనిఫిట్ అనేది పొందాలి అనుకుంటారో సో వాళ్ళలో ఇంకొక పాయింట్ కూడా అయితే యాడ్ చేశారండి. సో ఎవరైతే ఈ పథకానికి అర్హత కావాలనుకుంటారో వాళ్ళ యొక్క రేషన్ కార్డ్స్లో అందరికీ కూడా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా అయి ఉండాలి. సో ఈకేవైసీ లేని వారికి పథకం వర్తించదు. ఇక ఇంకొక పాయింట్ ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వం నుంచి పెన్షనర్లు ఎవరైనా సరే గతంలో ఉద్యోగం చేసి రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, సో వాళ్ళు కానీ వీళ్ళ రేషన్ కార్డ్స్లో ఉండకూడదు. సో ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వీళ్ళ గనక ప్రభుత్వం నుంచి ఉన్న ఉద్యోగం చేసుకునే వారు ఎవరైనా సరే మన రేషన్ కార్డ్స్లో ఉంటే వాళ్ళకి ఆ రేషన్ కార్డులో ఉన్న వారందరికీ కూడా ఈ ఒక్కరు కూడా ఈ పథకాన్ని వర్తింపకుండా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలను గుర్తించేందుకు ఇన్ని రకాలైనటువంటి రూల్స్ని అయితే ప్రవేశపెట్టింది ఆ యొక్క ప్రజా సంక్షేమ శాఖ. వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అనంతరం మనకు ఎవరైతే ఈ పథకానికి అర్హత సాధించాలి అనుకునే మహిళలు ఉంటారో వాళ్ళు ముఖ్యంగా 18 నుంచి 59 సంవత్సరాల మధ్యలో వయసు అనేది ఉండాలి. వాళ్ళకి కొన్ని పనులు అయితే వాళ్ళు చేయాల్సి ఉంటుంది. వాటిలో ముఖ్యమైనది బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబరు. సో ఇది మనం ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డుకి ఆధార్ కార్డు నెంబర్తో ఈకేవైసీ చేసుకోవాలి. ఇవి నాలుగు మనం కనుక చేసుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం లేకుండా డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు డబ్బులు వస్తాయి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఈ నెలలోనే ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఈ నెలలో మనకు రాబోతున్నటువంటి క్రిస్మస్ లోపు లేదా క్రిస్మస్ కానుకగా అయినా సరే ఈ పథకాన్ని అమలు చేయాలని రిజిస్ట్రేషన్స్ అయితే మనకు మరో 2-3 రోజులు అయితే ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్లో మీరు రెడీ చేసుకోండి. వాటిలో ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ మరి ఒకసారి చెప్తాను. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంటు, అలాగే మీకు సంబంధించినటువంటి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవి 5 మీరు జాగ్రత్త చేసుకోండి. అలాగే మీరు ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఒక కాపీ అయితే తీసి పెట్టుకోండి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేయంగానే నేరుగా మీ ఖాతాలోకి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మరో 2-3 రోజుల్లో రిజిస్ట్రేషన్స్ ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి అనంతరం మనకు ఈ పథకానికి సంబంధించిన ఎలిజిబుల్ లిస్టులు రిలీజ్ చేసి మనకు క్రిస్మస్ కానుకగా డబ్బులను విడుదల చేసేటువంటి ప్రక్రియ ఉంటుంది కాబట్టి సో వీటన్నిటికి సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ అయినా సరే మనకు మార్పులు చేర్పులు జరిగినా మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.